BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గౌరవనీయులైన శ్రీ నంద్యాల జిల్లా అధిరాజ్ సింగ్ మరియు గౌరవనీయులైన డిఎస్పి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు గౌరవనీయులైన ప్యాపిలి సిఐ అయిన వెంకటరామరెడ్డి మరియు జలదుర్గం ఎస్ఐ నాగార్జున వారి సిబ్బంది జలదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు దొంగతనాల కేసులు చేసి అనంతరం అనంతపురం జిల్లా యాడికి టౌన్ చిన్నతోటకు చెందిన భోగి రాజా మరియు అనంతపురం జిల్లా గుర్తి మండలం తొండపాడు గ్రామానికి చెందిన మునగాల సుంకన్న, రంగన్న అన్న వ్యక్తులను ఈ దినము సాయంత్రం బావిపల్లి క్రాస్ రోడ్డు వద్ద అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు ఐదు తులాల బంగారు నగలను, సుమారు పది తులాల వెండి తాళ పట్టీలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపడమైనది.
నాగార్జున మరియు వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా ఎవ్రీడే దానికి సంబంధించి వాళ్ళు సీరియస్ అనాలిసిస్ అయితేనేమి, జంబో క్రిమినల్స్ను చెక్ చేయడం అయితేనేమి, ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేస్తున్నాను. దీనిలో భాగంగా నిన్నటి దినం బావిపల్లె క్రాస్ దగ్గర ఒక ఇద్దరు అఫెండర్స్ని ట్రేస్ చేయడం జరిగింది. ట్రేస్ చేసి వాళ్ళు ఇంట్రాగేషన్ తర్వాత చేసిన తర్వాత జలదుర్గం పిఎస్ లిమిట్స్లో జరిగిన మూడు కేసులకు సంబంధించి వాళ్ళు అడ్మిట్ కావడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారించగా జలదుర్గం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు అఫెన్స్లు వాళ్ళే చేసినట్టు అడ్మిట్ అయినారు. వాళ్ళ దగ్గర నుంచి సుమారు అఫెన్స్ జరిగినప్పుడు six point seven tolas gold మూడు కేసులకు సంబంధించి థర్టీన్ తులాస్ సిల్వర్ పోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ఫైవ్ తులాస్ గోల్డ్, ఒక టెన్ తులాస్ సిల్వర్ను స్వాధీనపరచుకోవడం జరిగింది. దీనిపైన ఇప్పుడు వాళ్ళు ఇంట్రాగేషన్ చేసినప్పుడు ఇంకా ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకా కొంత దయా అని చెప్పి ఒక ట్వంటీ తులాస్ వరకు గోల్డ్ చైన్స్, ఇంకా వన్ తులా అబవ్ గోల్డ్ ప్రాపర్టీ దయా తాడిపత్రి లిమిట్స్ సంబంధించిన వాళ్ళ దగ్గర ఉందని చెప్పి చెప్పారు. కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా పీటీ వారెంట్ పైన ముద్దాయిని తీసుకొని ఇంకా ఫర్దర్గా విచారించి రిమైనింగ్ ప్రాపర్టీని కూడా ట్రేస్ చేయడం ట్రేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కేసులో బాగా పనిచేసిన ఎస్ఐ నాగార్జున అయితేనేమి, వాళ్ళ సిబ్బంది head constable Neelakantha, M V Ramana, Madhavareddy, Venkataraju, Madanna, Narsaiah, Maddileti, Ashok, Hussain Basha, S M Basha వీళ్ళందరూ కూడా ఈ దీన్ని ట్రేస్ చేసే దాంట్లో బాగా కృషి చేసినారు. వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు, డిఎస్పీ గారు అభినందించి రివార్డు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి ఇది.